భర్త చనిపోయి ఫోర్ ఇయర్స్ అవుతుంది,
ఆరేళ్ళు అయిపోతుంది మేడం, పెనాల్టీ వచ్చి చనిపోయినాడు మామూలుగా కూడా.
పెన్షన్ ఇంతవరకు రాలా. ఇప్పుడు వచ్చే పెన్షన్లో ఖచ్చితంగా మీరు నోట్ డౌన్ చేసుకోండి, ఆమె పేరు నా రెఫరెన్స్లో రాసుకోండి, కంపల్సరీ రావాలి. ఇప్పుడు ఈ జ ఒక ఒక నిమిషం తల్లి, జనవరి ఫిబ్రవరిలో కొత్త పెన్షన్లు స్టార్ట్ చేస్తారు.
ఆరేళ్ళు అవుతుంది సార్.
కొత్త పెన్షన్లు స్టార్ట్ చేసినా ఖచ్చితంగా ఈసారి నీకు
ఒక్కటి ఇచ్చే పుణ్యం కట్టుకోండి సార్, ఇంతమంది కాళ్ళు పట్టుకుంటున్నాను సార్ నేను.
ఇప్పిస్తారు తల్లి. నువ్వు ఎవరి కాలు పట్టుకోవాల్సిన అవసరం లే. ఒక నిమిషం విను, ఇదమ్మా, విను. ఎవరి కాలు పెట్టుకోవాల్సిన అవసరం లే. ఈ మేడం ఉంటుంది, మేడం పేరు రాసుకోండి.
నేను వెల్ఫేర్ని వాళ్ళని కూడా అడిగాను సార్. ఆ రీజన్ ఈ రీజన్ అని చెప్పారు. ఈసారి వస్తే అన్నీ నేను
చెత్త రీజన్లు పెట్టేసి ఐడెంటిఫై చేసి నాకు ఈ కంప్లైంట్లు వచ్చిందనుకో ఆడ తీస్తానండి.
చేస్తాను సార్.
మనం సర్పంచ్ ఉండి ఏంది రాకపోవడం ఏంది ఇది? పెన్షన్ ఆమెకు ఖచ్చితంగా రావాల్సిన ఆమె కదా, భర్త చనిపోయి నాలుగు రోజులు
ఆల్రెడీ నేను ఐదు సార్లు పెట్టించాను నేను ఇప్పటికి.
చాలా సార్లు అడిగినా సార్.
అంటే ఈయన చేయలేరు.
అప్పుడు గవర్నమెంట్ పెట్టించిన.
ఒక నిమిషం తల్లి, అప్పుడు ప్రభుత్వంలో వాళ్ళు పెట్టాలని ఉన్నాయి తీసేస్తా వచ్చినారు. ఇప్పుడు మనం పెట్టిస్తాము, ఖచ్చితంగా నీకు న్యాయం జరిగే నేను చేస్తాను.
నేను సార్, నీకు పుణ్యం ఉంటుంది.
ఒక నిమిషం, నువ్వు ఎవరి కాడికి భంగపోవాల్సిన అవసరం లే, ఆమె ఇంటి కాడికి వచ్చి పని చేస్తుంది నీకు, దాని ప్రకారం చేయొచ్చు.
ఇది మంచి ప్రభుత్వం.